ఆక్రమణలతో కుచించుకుపోయిన కుందేరు వాగు ఇప్పుడు చీరాల పట్టణ ప్రజలను వణికిస్తోంది. నాలుగు వందల మీటర్ల విస్తీర్ణంతో ప్రవహించే ఈ కుందేరు వాగు ఇప్పుడు కేవలం పది మీటర్లలోనే ప్రవహిస్తుందంటే వాగు ఎంత మేరకు ఆక్రమణలకు గురైందో అర్థం చేసుకోవచ్చు. దీంతో చీరాలలో ప్రవహించే కుందేరు వాగు మరో బుడమేరు కానుందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. చిన్న ముంబైగా పేరుగాంచిన చీరాల పట్టణ ప్రజలు చిన్న వర్షం పడితేనే వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. సువిశాలంగా ప్రవహించే కుందేరు వాగు ఇప్పుడు చిన్నపాటి పిల్లకాలువను తలపించడం, అదీ కాక ఇది కేవలం ప్రస్తుతానికి మురికి నీరు పారే కాలువకు మాత్రమే పరిమితం అవడం, అది కూడా పూర్తిస్థాయి వ్యర్థాలతో నిండిపోయి కనిపిస్తోంది. సముద్రానికి పక్కనే ఉండే చీరాల ప్రాంతంలో భారీగా వర్షాలు కురిస్తే పరిస్థితి ఏంటనే ప్రశ్న అక్కడి స్థానికులను ఆందోళనకు గురిచేస్తోంది. చీరాల పట్టణానికి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా స్థానికులను ఇప్పటి వరకు కాపాడింది ఈ కుందేరువాగే. వరదలు విపత్తుల సమయంలో ఎంతటి నీటి ప్రవాహాన్ని సైతం తన గర్భంలో కలుపుకొని ముంపును కాపాడే వరప్రదాయిని ఇప్పుడు ఆక్రమణలతో కుచించుకుపోయి జీవాన్ని కోల్పోయింది. కాకతీయుల కాలంలోనే సహజ సిద్ధంగా ఏర్పడిన కుందేరును నాలుగు దశాబ్దాల క్రితం చీరాల పరిసర ప్రాంతాలకు మంచినీటిని అందించడానికి ఉపయోగించేవారు.
వెదులుపల్లి దగ్గర ప్రారంభమైన ఇది చినగంజాం మండలం ఏటివాగు దగ్గర ముగుస్తుంది. దీని మొత్తం విస్తీర్ణం దాదాపు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. ఇది సహజసిద్ధంగా ఏర్పడినది కుందేరు. అయితే ఈ కుందేరుని ఈ కాలంలో ఈ పాలక వర్గాల కారణంగా, పాలక వర్గాల దుశ్చర్య కారణంగా ఇది ఆక్రమణకు గురైపోతా ఉంది. కుందేరు కుచించుకుపోయింది. కుచించిపోయిన కారణంగా కుందేరు పారుదల లేదు. ప్రధానంగా మొత్తం ఎక్కడికక్కడ ఆక్రమణకు గురైపోయింది. ప్రధానంగా ఇక్కడ చీరాల పట్టణంలో ఈపురుపాలెం స్ట్రైట్ కట్ దగ్గర కట్ చేసి, గతంలో కట్ చేసి అక్కడి నుంచి జీరో కార్డ్ ప్రారంభించి చినగంజాం దగ్గర మళ్ళీ అక్కడ కలపాలని చెప్పి చెప్పేసి అన్నారు. వేటపాలెం దగ్గర సైపన్ దగ్గర అది క్లోజ్ చేసేసి ఊటీని పూర్తి చేశారు. పూర్తి చేసిన కారణంగా ఇది పారుదల లేదు. పారుదల కోసం మేము కుందేరు పరిరక్షణ కమిటీ పేరుతో అనేక సందర్భాలు అనేక విధాల ఈ ప్రభుత్వం దృష్టికి, ఈ పాలక వర్గాల దృష్టికి అనేక సందర్భాలు తీసుకెళ్ళాం. కానీ పాలక వర్గాల్లో చలనం ఉండటం లేదు.
కుందేరులో ఆక్రమణలు ఒకవైపు, మరోవైపు గుర్రపు డెక్కల ఆకులతో వివిధ రకాల మొక్కలు ఏపుగా పెరిగాయి. చెత్త కుందేరులో వేయడంతో ప్రస్తుతం దుర్గంధం వెదజల్లుతోంది. అటువైపుగా వెళ్లేవారు ముక్కు మూసుకుని వెళ్లే పరిస్థితి తప్పడం లేదంటే అర్థం చేసుకోవచ్చు కుందేరుకు ఎంత కష్టం వచ్చిందో.
ఇది గతంలో ఫ్లడ్లు వచ్చినప్పుడు ఈ కట్లు బలహీనంగా ఉండటం వల్ల తెగి మరి ఐదుగురు చనిపోవటం, రెండు బ్రిడ్జిలు కూలిపోవటం ఉంది. అలాంటి పరిస్థితుల్లో కుందేరు ఆధునీకరణించి ఆక్రమణ తొలగించి దీంట్లో ఉన్నటువంటి ఈ డస్ట్ అంతా కూడా తీసేసి పారుదల కల్పించకపోతే మరి అదే ప్రమాదం ముంచుకొచ్చే పరిస్థితి ఉంది. చీరాల్లో ఉన్నటువంటి ఏకైక మరి డ్రైనేజీ కుందేరు. అంతకుముందు అయితే సాగునీరు కూడా ఈ కుందేరు ద్వారా అందుకునేవి. ఇటు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆక్రమణకు గురయ్యి చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఆ డంపింగ్ యార్డులన్నీ కూడా పై ఇటు ఉన్నటువంటి మరి పంచాయతీ మున్సిపాలిటీలు కూడా ఈ డంపింగ్ సిస్టమ్ పెట్టినందువల్ల కుచించుకుపోయింది, దుర్గంధం వేస్తూ ఉంది. దీనివల్ల చీరాల ప్రజలకి భవిష్యత్తులో ప్రాణగండం ఉంది దీనివల్ల. కాబట్టి అధికారులు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చెప్పారు కుందేరు ఆధునీకరణ ఆక్రమణలు దొరికిస్తామని. అదేవిధంగా ఎమ్మెల్యే కొండయ్య గారు కూడా మరి హామీ ఇచ్చి ఉన్నారు, కుందేరుని నేను అభివృద్ధి చేస్తాను, ఆధునీకరణ ఇస్తానని చెప్పని. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి మరి డ్రైనేజ్ సిస్టమ్ సక్రమంగా పనిచేయకపోతే ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం.
పాలకులు కుందేరు మీద దృష్టి పెట్టాలని స్థానికులు కోరుకుంటున్నారు. తెలంగాణలోని హైడ్రా తరహాలో కుందేరును ఆక్రమించుకున్న వారిపై కొరడా ఝులిపించాలని, లేకపోతే విజయవాడ ప్రజలు బుడమేరుతో పడిన కష్టాలు పడ్డానికి సిద్ధంగా ఉండాలని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
సుమారు రెండు మూడు లక్షల జనాభా మురుగునీరు ఈ ప్రకృతి ప్రసాదించిన ఈ కుందేరు ద్వారా మాత్రమే ఆ మురుగు నీటి సమస్యని తీరుస్తా ఉంది. అటువంటి ఈ తీర్చేటటువంటి జీవనాడి లాంటి ఈ కుందేరుని కాలక్రమంలో భూముల యొక్క విలువ పెరగటం ద్వారాగా కొంతమంది బడాబాబులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఆక్రమణకు గురి చేస్తూ ఈ యొక్క మురుగు నీటి పోయే వసతి తగ్గిపోయి పైపెచ్చు ఈ మురుగునీరు పారుదల లేకోకుండా సముద్రంలోనికి అటు ఈపురిపాలెం స్ట్రైట్ కట్ కావచ్చు, వేటపాలెం స్ట్రైట్ కట్ ద్వారాగా ఈ మురుగునీరు వర్షపు నీరు బయటికి పంపాలా. అటువంటిది పాలక వర్గాలు దీని మీద దృష్టి పెట్టకుండగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా కనీసం ఒక్క చారెడు మట్టి తీసటం కానీ, ఒక నీళ్లు కుందేరులో నుంచి ఆ సముద్రంలోనికి పంపించే స్ట్రైట్ కట్ల ద్వారాగా కానీ ప్రయత్నమే జరగల. ఫలితంగా ఏమైంది, మొత్తం నీరు మొత్తం స్టాగ్నెట్ అయిపోయి, మురుగు నీరు వర్షపు నీరు మొత్తం స్టాగ్నెట్ అయిపోయి కుళ్ళు వాసన, మురుగు వాసన, ఈగలు దోమలతోటి ఈ ప్రాంతాలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి పాలక వర్గాలు, ఇప్పుడు వచ్చినటువంటి పాలక వర్గాలు ఈ కుందేరు మీద దృష్టి పెట్టి ఈ చీరాల మురుగునీటి సమస్యని, అధికంగా పడ్డప్పుడు ఈ వర్షపు నీటి సమస్యని స్ట్రైట్ కట్ల ద్వారాగా సముద్రానికి పంపిస్తే ఈ యొక్క మురుగు వాసన దుర్గంధము పోయి చీరాల ప్రజలు గాలి పీల్చుకుంటారు.